హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Hindu Devalayalu. ఇవాల్టి మన hindu దేవాలయాల ఛానల్లో బెంగళూరులో కమలానగర్లో గల శివాలయాన్ని చూయించబోతున్నాను. ఇక్కడ ఉన్న శివలింగం ఆరు అడుగుల ఎత్తు ఉంటుంది. భక్తుల కోరికలు నెరవేర్చే కొంగు బంగారంగా శివయ్య ఇక్కడ వెలిశారు. ఆలయాన్ని చూయిస్తూ శివరాత్రికి జింకకు గల సంబంధం ఏంటో తెలియజేస్తాను. video ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. శివయ్యకు అలంకరణలు అవసరం లేదు. పంచభక్ష పరమాన్నాలు నైవేద్యంగా సమర్పించాల్సిన పని లేదు. శివయ్య అభిషేక ప్రియుడు. ఆయన మీద ఒక్క నీటి చుక్కను పూసి మనసారా ఆయనను పూజిస్తే చాలు, సంతోషపడిపోతాడు. అసలు శివరాత్రి రోజు పడుకోకుండా జాగరణం ఎందుకు చేస్తారు? శివుడికి బిల్వపత్రాలు అంటే ఎందుకు అంత ఇష్టం? ఈ శివరాత్రికి జింకలకి కల సంబంధం ఏమిటి? స్కంద పురాణంలో, పద్మపురాణంలో ఈ శివరాత్రి గురించి చాలా విషయాలే ఉన్నాయి. ముఖ్యంగా ఉపవాస జాగారం ఎందుకు చేస్తారో నేను చెప్తాను. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. పార్వతి శివుడికి నిష్ఠతో వ్రతం చేస్తే ఏమవుతుంది అని అడగగా శివుడు ఒక చిన్న కథను పార్వతికి చెప్పాడు. ఒక కొండ ప్రాంతంలో వేటగాడు ఉండేవాడు. రోజు అడవికి వెళ్ళి జంతువులను చంపి తన కుటుంబానికి ఆహారం తీసుకెళ్లేవాడు. ఒకరోజు ఒక జంతువు కూడా కనిపించదు. ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తున్న వేటగానికి ఒక నీటి కొలను కనిపిస్తుంది. ఆ కొలనులో నీళ్లు తాగడానికి ఏదో ఒక జంతువు తప్పకుండా వస్తాదని అక్కడే ఉన్న చెట్టు మీద కూర్చుని ఎదురు చూశాడు వేటగాడు. రాత్రి కావడంతో చలికి వణుకుతూ శివశివ అని తన ఊతపదం అనుకుంటూ ఉన్నాడు. చెట్టుపై నుంచి జంతువులు కనిపించడానికి అడ్డుగా ఉన్న ఆకులు కొమ్మలను తెంపి కిందకి పడేస్తూ ఎదురు చూశాడు. ఈలోపు ఒక ఆడ జింక వచ్చింది. జింక వైపు బాణం ఎక్కు పెట్టేసరికి ఆ జింక మానవ గొంతులో మాట్లాడసాగింది. తనని చంపకుండా విడిచిపెట్టమని, ఏ జంతువు రాకపోతే నేనే తిరిగి వస్తాను అని వేటగాడిని అడగగా మాట్లాడుతున్న జింకను చూసి తను ఆశ్చర్యపోయి వదిలేశాడు. రాత్రి నిద్ర మానుకుని ఇంకొక జంతువు కోసం ఎదురు చూస్తూ ఉండగా ఇంకొక జింక వచ్చింది. దాని మీద విల్లు ఎక్కుపెట్టేసరికి నా ఒంట్లో మాంసము అస్సలు లేదు, నేను చాలా బలహీనంగా ఉన్నాను, నన్ను చంపినా మీకు ఉపయోగపడను, నీకు ఆహారం దొరకకపోతే నేనే వస్తాను, నన్నే చంపు అప్పుడు అని విడిచిపెట్టమని అడుగుతుంది. మళ్ళీ వేటగాడి మనసు మారి ఆ జింకను కూడా వదిలేస్తాడు. అర్ధరాత్రి ఆకలితో ఉన్న వేటగాడికి ఇంకో జింక కనిపించి దానిని చంపుదామని ప్రయత్నిస్తుండగా ఆ జింక, ఓ స్వామి, నేను గర్భంతో ఉన్నాను, నా ఇంటికి వెళ్ళి ప్రసవించి తిరిగి వస్తాను అని మాట ఇస్తుంది. తల్లి ఆవేదనను చూసి తనని కూడా వదిలేస్తాడు ఆ వేటగాడు. చివరిగా ఒక మగ జింక వచ్చి ఇటువైపు ఆడజింకలు వచ్చాయా అని అడుగుతుంది. వచ్చారు, కానీ మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎవరు మీరంతా అని అడగగా, నేను హిరణ్యాక్షుడును, ఇంతకు ముందు వచ్చిన జింక నా భార్య అప్సరస రంభ, శివుడి పూజను మధ్యలో ఆపి రాక్షసుడైన నన్ను పెళ్లి చేసుకుంది. మా కామవాంఛకు శిక్షగా జింకలా పుట్టమని వేటగాని విల్లు చేత చనిపోవాలని రుద్రుడు శపించాడు అని చెబుతుంది. నేను నా భార్యని బంధువుల దగ్గర అప్పగించి వచ్చి నీకు ఆహారం అవుతాను అని వెళ్ళిపోతుంది. మాట ఇచ్చినట్టే ఆ నాలుగు జింకలు పొద్దున్నే వచ్చి నన్ను చంపు అంటే నన్ను చంపు అని వేటగాడికి బతిమిలాడుతాయి. వాటి మంచి గుణం చూసి వేటగాడి మనసు చలించిపోతుంది. ఇచ్చిన మాట కోసం పక్కవారిని బ్రతికించడం కోసం చావుకు సిద్ధమయ్యారు, మీరు వెళ్ళిపోయి సంతోషంగా గడపండి అని చెప్తాడు. అప్పుడు దేవతలు ప్రత్యక్షమయ్యి ఆ వేటగాడికి స్వర్గలోక ప్రాప్తి కల్పిస్తూ జింకలను దీవించి మీరు నక్షత్రాల రూపంలో ఇక నుంచి ప్రకాశిస్తారని, ఆ నక్షత్రాలను కలిపితే మృగశిర అనే జోడిక్ సైన్ ఏర్పడుతుందని చెప్తారు. అదే రోజున శివరాత్రి జరుపుకుంటారు. ఆ వేటగాడు ఎందుకు ఇదంతా జరిగిందని అడగగా దేవతలు, నువ్వు కూర్చున్నది మారేడు చెట్టు, ఆ చెట్టు కింద స్వయంభు శివలింగం వెలసి మరుగున పడిపోయింది. నీకు తెలియకుండానే రాత్రి అంతా ఏమీ తినకుండా శివశివ అని నామం పలుకుతూ పడుకోకుండా ఉండి శివుడికి ఇష్టమైన మారేడు ఆకులను లింగంపై పడేటట్టు చేశావు. శివునిచే శపింపబడిన ఆ జింకలకి కూడా నీ దయ వల్ల శాప విమోచనం కలిగిందని చెప్తారు. ఈ కథను శివుడు పార్వతికి చెప్తూ, తెలిసి చేసినా తెలియక చేసినా మంచి మనసుతో నన్ను పిలిస్తే పలుకుతానని, ఆ మూడు ముఖాలు ఉన్న మారేడు ఆకులు బ్రహ్మ, విష్ణువు, శివస్వరూపులని, నేను క్షీరసాగర మదనంలో వచ్చిన విషయమును తాగినప్పుడు నా గొంతు నీలంగా మారి మంట పుట్టినప్పుడు ఈ బిల్వ ఆకుల పసరుని తాగి మంట రాకుండా ఆపాను. అందుకే ఈ మారేడు ఆకులు నాకు ఇష్టమని చెప్తారు. మనం కూడా పురాణాలను కథలుగా కాకుండా లైఫ్ లెసన్స్గా అర్థం చేసుకోవాలి. మనం అనుకున్నది జరగకపోయినా పేషెన్స్తో ఎలా ఉండాలి అని వేటగాడు నేర్పించాడు. ఇచ్చిన మాట తప్పకూడదు అని జింకలు మనకు నేర్పించాయి. ఇదండి శివరాత్రికి జింకలకు ఉన్న సంబంధం. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు మన hindu devalayalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.
పాల జలనిధివలె మృత్తిక శ్రీరమణునికి మొత్త.